I T job కోసం ట్రై చేస్తున్నారా? కోడింగ్ ట్యూటర్లో ట్రైనింగ్ తో పాటు stipend and hundred percent job guarantee.
Telegram సందేశాల్ని, వీడియోలను, ఫోటోలను పంపాల్సిన వారికి కొన్ని సెకండ్లలోనే పంపేయచ్చు. దీనికి ప్రపంచవ్యాప్తంగానే కాకుండా మన భారత్లో కూడా చాలా మంది వినియోగదారులు ఉన్నారు. అయితే ఇదే టెలిగ్రామ్ ఫౌండర్ సీఈఓ పావెల్ దురోవ్ను పోలీసులు అరెస్ట్ చేశారు. అవును, తాజాగా ఆయన ప్యారిస్లోని ఓ ఎయిర్పోర్ట్లో ఉండగా అధికారులు కస్టడీలోకి తీసుకున్నారు. ఇదే వార్త ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా తీవ్ర చర్చనీయాంశంగా మారుతోంది. ఇంతకు టెలిగ్రామ్ వ్యవస్థాపకుడిని ఎందుకు అరెస్ట్ చేశారు? అంత పెద్ద స్థాయిలో ఉన్న వ్యక్తి చేసిన నేరమేంటి? అసలేం జరిగిందనే ఫుల్ స్టోరీ మీకోసం. గతంలో అధికారులు టెలిగ్రామ్ సీఈఓ పావెల్ దురోవ్కు అరెస్టు వారెంట్ జారీ చేశారు. దీంతో ఆయన ఎప్పుడు దొరికితే అప్పుడు అరెస్ట్ చేయాలని భావిస్తూ వచ్చారు. ఇక అనుకున్నట్లుగానే పావెల్ అజర్బైజాన్ నుంచి లేబోర్క్ విమానాశ్రయానికి చేరుకున్న సమయంలో ఫ్రెంచ్ కస్టమ్స్ అనుబంధంగా ఉన్న ఫ్రాన్స్ మోసం నిరోధక కార్యాలయం అధికారులు ఆయనను కస్టడీలోకి తీసుకున్నారు. ఇక ఎందుకు అరెస్ట్ చేశారనే విషయానికి వస్తే మాత్రం టెలిగ్రామ్లో మోసం, మాదక ద్రవ్యాల అక్రమ రవాణా, సైబర్ నేరాలు, పిల్లలపై నేరాలు, పెడోఫిలిక్ కంటెంట్, వ్యవస్థీకృత నేరాల్ని ప్రోత్సహించేందుకు ఈ యాప్ కేంద్రీకృతంగా మారిందని గత కొన్నాళ్ల నుంచి ఆరోపణలు వస్తున్నాయి. అయితే ఈ ఆరోపణల దృష్ట్యా పావెల్ దురోవ్ వీటిని నిరోధించేందుకు ఎలాంటి ప్రయత్నాలు చేయలేదు. దీంతో అధికారులు ఆయనకు గతంలో అరెస్టు వారెంట్ జారీ చేశారు. అరెస్టు వారెంట్ జారీ అయినప్పటి నుంచి దురోవ్ ఫ్రాన్స్, యూరోప్లోని దేశాల్లో పర్యటించలేదు. ఎట్టకేలకు ఆయన లేబోర్గట్ విమానాశ్రయంలో ఉండగా అధికారులు తాజాగా అదుపులోకి తీసుకున్నట్లు పేర్ మాస్కో టైమ్స్ పేర్కొంది. ఇకపోతే రష్యాలో జన్మించిన టెలిగ్రామ్ యాప్ వ్యవస్థాపకుడు పావెల్ దురోవ్ దుబాయ్లో ఉంటున్నారు. అయితే ప్రస్తుతం పోలీసుల అదుపులో ఉన్న పావెల్ కఠిన శిక్షలు ఎదుర్కోక తప్పదని పోలీసులు చెప్తున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.